రాజుగారు కథన రంగం నుంచి తప్పుకున్నారు. అంతా ఏకమై యువరానికి పట్టాభిషేకం చేశారు. ఎన్నికల సమయంలో రాజప్రసాదాన్ని వీడి జనంలోకి వచ్చారు. సామాన్యుల కోసం కోట గుమ్మం ఇక ఎప్పుడు తెరిచే ఉంటుందనుకున్నారు. కానీ తానొకటి తలిస్తే దైవం ఇంకోటి తలిచినట్లే ఉందట ఆ నియోజకవర్గంలో తెలుగు తమ్ముళ్ల పరిస్థితి. పల్లకి మోసి గెలిపించిన వారి పలకరింపు కూడా కరువైపోయిందట. సామాన్యులు కాదు, నాయకులు కూడా మేడం దర్శన భాగ్యం కోసం లేదని లబోదిబోమంటున్నారంట. ఇంతకీ ఏదా నియోజకవర్గం, ఎవరా నాయకురాలు?
విజయనగరం జిల్లా తెలుగుదేశం పార్టీకి కంచుకోట. అందులో విజయనగరం నియోజకవర్గం రాజుల ఏలికలో పార్టీకి పెట్టని కోటనే చెప్పాలి. 1978లో రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించిన పూసపాటి అశోక్ గజపతిరాజు తొలిసారి శాసనసభలో అడుగుపెట్టారు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాత 7 సార్లు గెలుపొందారు. 2014లో ఎంపీగా పార్లమెంటులో అడుగుపెట్టి తొలిసారి కేంద్ర మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. 2019 ఎన్నికలలో ఆయన వారసురాలిగా కూతురు అదితి విజయలక్ష్మి విజయనగరం అసెంబ్లీ నియోజకవర్గంలో నిలిపి పార్లమెంటుకు తాను మరోసారి పోటీలో నిలిచారు. వైసీపీ హవాలో ఎన్నికల్లో జిల్లాలో 9కి 9 నియోజకవర్గాలతో పాటు పార్లమెంటు నియోజకవర్గంలో కూడా టీడీపీ ఓడిపోయింది. మరలా 2024 ఎన్నికల్లో అశోక్ గజపతి ఎన్నికలకు దూరంగా జరిగి అదితి విజయలక్ష్మి గజపతిని తిరిగి విజయనగరం శాసనసభ స్థానం నుంచి నిలబెట్టారు. బౌన్స్ బ్యాక్ అన్నట్లు అదితితో పాటు మళ్లీ 8కి 8 అసెంబ్లీ నియోజకవర్గాలతో పాటు పార్లమెంటు స్థానాన్ని కూడా టీడీపీ కూటమి గెలుచుకుంది. 5 ఏళ్ల పాటు అధికార పార్టీకి ఎదురొడ్డి పోరాడి గజపతిరాజు వారసురాలిగా విజయానికి తెలుగు తమ్ముళ్లతో పాటు కూటమి నేతలంతా కలిసికట్టుగా కృషి చేశారు. యువరాణిని గెలిపించుకుందామని అంతా ఓ తాటిపైకి వచ్చి కష్టపడ్డారు. అదితి విజయం కోసం అలుపెరగని పోరాటం చేశారు. డిప్యూటీ స్పీకర్ కోలగట్ల వీరభద్రస్వామిపై మంచి మెజారిటీతో గెలిచారు అశోక్ గజపతిరాజు వారసురాలు. యువరానికి పట్టాభిషేకం జరిగిందని సంబరపడ్డ కార్యకర్తలకు కోటరీ రూపంలో ఏర్పడిన కంచె మూలంగా కళ్లు బైర్లు కమ్ముతున్నాయట. కోటని వీడి కార్యకర్తల్లోకి వచ్చిన రాణిని చుట్టూ ఉండే కోటరీ మళ్లీ కోటకి పరిమితం చేస్తున్నారని అసహనంతో ఉందట విజయనగరం టీడీపీ క్యాడర్. వార్డు స్థాయి నాయకులు వెళ్లినా కోటగుమ్మం ముందు గంటల తరబడి వేచి చూడాల్సి వస్తోందట. సమస్యలు చెప్పుకుందామన్నా కోటరీ కంచెను దాటి ఆమె దాకా వెళ్లే అవకాశం దొరకడం లేదని ఆవేదనతో ఉన్నారట అక్కడి నాయకులు.
సీనియర్లను కూడా సైడ్ చేసి బంగ్లాలో అన్నీ తామై నడిపిస్తున్న కోటరీ నేతలు వార్డుల్లో కూడా ఓ సామాజిక వర్గానికి చెందిన నాయకులను ప్రోత్సహిస్తున్నారనే అసంతృప్తితో ఉన్నారట సీనియర్లు. కష్టకాలంలో పార్టీకి పనిచేసే తమలాంటి వాళ్ళు కష్టాలు ఎవరికి చెప్పుకోవాలని లోలోపల మదనపడుతున్నారట. అధికారంలోకి వచ్చాక అందరికీ అందుబాటులో ఉండాలన్నా కుదరని పరిస్థితి. చోటామోటా నాయకులే వచ్చినా వారిని గంటల తరబడి వెయిట్ చేయిస్తున్నారు. అందరూ సహకరిస్తేనే కూటమి అధికారంలోకి వచ్చిందని, ఎంత బిజీగా ఉన్నా కష్టపడ్డ వారిని విస్మరించొద్దంటోంది టీడీపీ క్యాడర్. కార్యకర్తలు, నాయకులను ఎమ్మెల్యేలకు అనుసంధానం చేసేలా అధిష్టానమే చర్యలు తీసుకోవాలని పలువురు కోరుతున్నారు. ఇంతకీ ఎమ్మెల్యేని సామాన్య కార్యకర్తలకు దూరం చేయడం వెనుక కోట సాక్షిగా అసలు లోగుట్టు ఏంటని గుసగుసలాడుతున్నారు నియోజకవర్గ ప్రజలు.